Welcome to T B C News. బీజేపీ తోనే పాలమూరు ప్రగతి, గడప గడపకు బీజేపీ కార్యక్రమంలో ఎంపీ డీకే అరుణ. పార్టీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు ఆదివారం మహబూబ్ నగర్ టౌన్ పంచముఖి కాలనీలో ఎంపీ డీకే అరుణమ్మ ఇంటింటికి బీజేపీ కార్యక్రమం ప్రారంభించారు. కార్యక్రమంలో భాగంగా పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్, బంగారు మైసమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఇంటింటికి బీజేపీ కార్యక్రమం ప్రారంభించారు. పాలమూరులో ఎంపీ డీకే అరుణ చేపట్టిన ఇంటింటికి బీజేపీ కార్యక్రమానికి అపూర్వ స్పందన లభించింది. పంచముఖ కాలనీలోని పలు ఇళ్లకు తిరిగి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు వివరించి కాంగ్రెస్ మోసాలను వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేసిన ఎంపీ వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీకి అండగా ఉండి బీజేపీని గెలిపించాలని కాలనీ వాసులను కోరిన ఎంపీ డీకే అరుణ. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, పార్లమెంటు అధికార ప్రతినిధి మెట్టుకాడి శ్రీనివాసులు, ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్ రెడ్డి, పార్టీ శ్రేణులు, కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.